ఈ రోజున lakshmidevi బిల్వవృక్షంలో కొలువై ఉంటుందని మనందరికీ తెలిసిన విషయమే. అయితే బిల్వపత్ర పూజ అనగానే శివుడికి చేసేది మాత్రమేనని అందరి సాధారణ అభిప్రాయము. అయితే బిల్వపత్రాలతో పూజిస్తే lakshmidevi కూడా ప్రసన్నురాలవుతుందని ఎందరికీ తెలుసు? ఇదేదో పురాణమో మరోటో కాదు, శాస్త్రంలో ఉన్నదే. బిల్వపత్రము అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి కూడా ఎంతో ప్రీతికరమైనది. కాబట్టి బిల్వపత్రాలతో చేసే పూజ వల్ల lakshmidevi కటాక్షం కలిగి మనకున్నటువంటి జన్మజన్మల దరిద్రము తొలగిపోతుందనడానికి నిదర్శనమే ఈ కథ. పూర్వము పింగళుడు అనే పేరుగల ఒక విప్రుడుండేవాడు. అతనికి ఏడుగురు పిల్లలు. సంతాన సంపద అధికమే కాని లౌకిక సంపద లేని గర్భ దరిద్రుడు ఆ భూసురుడు. ఎలాగో యాచనతో రోజులు గడుపుతూ ఉండేవాడు. అలా అతడు యాచించి తెచ్చిన ఆహారము కుటుంబానికి సరిపోయేది కాదు. ఆ విధంగా చాలా కాలము అతని భార్య ఇంటిల్లిపాదికి కూడా భర్త తెచ్చినటువంటి భిక్షాన్నం సర్దిపెట్టి తనకు ఏమీ మిగలకపోవడంతో పెరట్లో ఉన్నటువంటి తోటకూర ఉడకబెట్టుకుని తినేది. దానితో ఆమె శరీరము బాగా కృషించిపోయింది. ఈ విధంగా ఆమె మెడ దగ్గర ఎముక బాగా బయటకు పొడుచుకొని వచ్చి ఆమె శరీర దౌర్బల్యాన్ని బయట పెట్టేది. ఇవేవి భర్తకు తెలియకుండా జాగ్రత్త పడింది ఆమె. ఆమె ఒకనాడు ఇంట్లో వాళ్ళందరూ కూడా భోజనాలు కానిచ్చాక తనకు ఆ పూట అన్నం లేకపోవడంతో తోటకూర వండుకొని తింటూ ఉండగా ఆమెను చూశాడు పింగళుడు. భార్యామణి, వట్టి తోటకూర మాత్రమే తింటూ ఉన్నావా, అన్నం ఏది అని అడిగాడు ఆమెను. అయితే ఆమె సమాధానము ఇవ్వడానికి కొంచెం జంకింది. ఈ ఒక్కరోజేనా లేక రోజునా, ప్రతిరోజు జరుగుతుందా అని గట్టిగా అడిగాడు అప్పుడు పింగళుడు. అయితే తప్పనిసరి పరిస్థితుల్లో ఆమె ఇన్నాళ్లుగా కూడా జరుగుతూ ఉన్నటువంటి తోటకూర భోజనం సంగతి బయటపెట్టింది. మొదటిసారిగా పింగళుడికి తన జీవితంపై సంపూర్ణ విరక్తి కలిగింది. భార్యకు పిల్లలకు ఇంత అన్నం పెట్టలేని తన బతుకు ఒక బతుకేనా అని ఆవేదన చెందాడు. అప్పుడు అతని భార్య అతడిని ఓదారుస్తూ, దానం చేయని మహాపాపం వల్ల ఈ జన్మలో దరిద్రుడు అవుతాడు. ఈనాటి మన దరిద్రానికి మూల కారణం ఏనాడు ఎవరికీ దానం చేయకపోవడమే. దరిద్రత వల్ల బతకడానికి ఏదో ఒక పాపం చేయక తప్పదు. ఇక పాపం వల్ల నరకము కూడా తప్పదు. నరకం నుండి తిరిగి భూలోకంలో దరిద్రుడుగా పుడతాడు జీవి. కాబట్టి మరలా పాపపు బతుకు తప్పదు. ఈ చక్రం నుంచి విముక్తి పొందడానికి గురుకటాక్షం కావలసిందే. కాబట్టి నా మాట విని నైమిషారణ్యానికి వెళ్ళండి. అక్కడ మహాత్ములైనటువంటి మంత్రోపాసకులు ఉన్నారు. అలా వారిలో ఒక సద్గురువును ఆశ్రయించండి, మంత్రోపదేశం పొందండి, జపించండి, సంపదలు వాటితో పాటు కైవల్యం కూడా పొందండి. మీరు తరించి మమ్మల్ని కూడా తరింపచేయండి.
కేవలం చింతిస్తూ ఇంట్లో కూర్చుంటే ప్రయోజనం ఏముంది? ప్రయత్నిస్తే ఫలితం ఉంటుంది. ప్రయత్నించకపోతే ఏ ఫలము లభించదు. ఒకవేళ ప్రయత్నించినప్పటికీ ఫలితం లేవ లేకపోవచ్చుగాక, అది మన తప్పు కాదు. కాబట్టి ప్రయత్నించడంలో దోషం లేదు కదా. ప్రయత్నించినా కూడా పని కాకపోవడంలోనూ దోషం లేదు. ఏమీ చేయకుండా చేతులు ముడుచుకొని కూర్చోవడంలోనే ఉంది దోషమంతా కూడా. కాబట్టి ఇప్పుడే బయలుదేరండి అని హితబోధ చేసింది. భార్య ఈ విధంగా ధైర్యం చెప్పడంతోనే పింగళుడికి దుఃఖం తొలగింది. ఆ క్షణమే కుటుంబం దగ్గర సెలవు తీసుకుని నైమిషారణ్యానికి బయలుదేరాడు. అయితే అతని భాగ్యం వల్ల వేదవ్యాస మహర్షి దర్శనం ఇచ్చాడు. పింగళుడు ఆ మహర్షికి సాష్టాంగ నమస్కారం చేశాడు. అప్పుడు ఆనందంతో దగ్ధమైనటువంటి కంఠంతో ఆ మహర్షిని స్తుతించాడు. పింగళుడి ప్రార్థన విన్నాడు వ్యాసుడు. తన దివ్య దృష్టితో పింగళుడి గురించిన విశేషాలు తెలుసుకుని అతనితో ఇలా అన్నాడు. నాయన, ఈనాటి నీ భయంకర దారిద్ర్యానికి కారణము నీ పూర్వజన్మ పాపమే. నీ పూర్వజన్మలో నీ ఒక పురోహితుడివి. నీకు తప్ప ఇతరులు ఎవ్వరికీ కూడా సన్మానాలు జరగకూడదు అని, ఎవరు దానం చేసినా కూడా అది నీకే చేయాలని, మరెవ్వరికీ ధనం చేయకూడదని భావించేవాడివి. దానికోసము ఇతరుల మీద లేనిపోని నేరాలు ఆరోపించి దానం ఇచ్చేవారికి ఇవ్వకుండా చేశావు. అలా మహాత్ములను భ్రష్టులను చేయడానికి ప్రయత్నించాడు. తన ధన వ్యామోహంతో నీచుల దగ్గర, వ్యసనపరుల దగ్గర దానాలు పుచ్చుకున్నావు. నిజంగా కష్టపడి చదువుకున్న మహాపండితులకు ద్రోహాలు చేసి వారి పురాణ జ్ఞానాన్ని కించపరిచావు. అలా ఆ మహాపాపాల కారణంగా శరీరం విడిచిపెట్టాక నరకాయ నరకానికి పోయావు. అలా ఆ నరకం నుండి ఇప్పటి జన్మలోకి అడుగుపెట్టావు. కాబట్టి నీ పాత పాపాల భయంకరమైన ప్రభావం వల్ల నీకు ఎంత ప్రయత్నించినా కూడా సంపదలు లభించడం లేదు. నీ కుటుంబంలోని వారంతా కూడా వారి వారి పూర్వజన్మ పాపాల వల్లనే నీ ఇంట్లో చేరారు. మీ అందరి కర్మలు పరిపక్వమై సత్ఫలితం పొందడానికి మహాలక్ష్మీదేవి ఉపాసన ఒక్కటే సరైనది. కాబట్టి అమ్మవారికి విశృంఖల అనే నామం ఉంది. కర్మాది రూపమైనటువంటి సంఖ్యలు లేనిది అని దీని అర్థము. విధి నిషేధ రూప కల్ప కర్మలకు అతీతమైనది ఆ అమ్మ. కాబట్టి మనం చేసే కర్మలు ఇనుప సంకెళ్ళనైనా కూడా మనల్ని బంధిస్తాయి. ఆ బంధాలు అమ్మవారికి లేవు కదా. అందుకే అమ్మను ఉపాసిస్తే పాపకర్మలు అనే సంకెళ్ళను తెంచివేసి శుభ పరంపరలను ఇస్తుంది. అందుకే ఆ అమ్మనే పూజించాలి. పూర్వము దారిద్ర్య నాశనానికి పోయిన సామ్రాజ్యము తిరిగి పొందడానికి ఇంద్రుడు ఈ మహాలక్ష్మీదేవిని ఎనిమిది శ్లోకాలతో స్తుతించాడు. ఆ స్తోత్రానికి శ్రీ మహాలక్ష్మీదేవి సంతుష్టురాలై అతనికి ప్రత్యక్షమైంది.
అలా అతనికి సకల వరాలు కూడా ఇచ్చింది. ఆపై అతనితో ఇలా అన్నది, దేవేంద్ర, నీవు చేసినటువంటి ఈ స్తోత్రము వేద సమ్మతమైన స్తోత్రము. ఇందులోని నామాలన్నీ కూడా మహామంత్రాలే. శ్రావణ శుక్ల పక్ష ద్వితీయ తిథి నుంచి కానీ, భాద్రపద పూర్ణిమ నుండి కానీ మహాలక్ష్మి అష్టోత్తరము మూడు పూటలా చదువుతూ మారేడు దళాలతో శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించు అని వేదవ్యాసుడు ఆజ్ఞాపించగా పింగళుడు భక్తితో ఆయన చెప్పినట్లుగానే శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించాడు. విధంగా పింగళుడు భక్తితో ఆయన చెప్పినట్లుగానే శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించాడు. అప్పుడు మాకు lakshmidevi ప్రత్యక్షమైంది. అతని దారిద్ర్యం తొలగించింది, సకల సంపదలు ఇచ్చింది. కాబట్టి బిల్వపత్ర పూజ ప్రభావము ఇటువంటిది అని చెప్పి అంతర్ధానమైంది. అశ్వయుజ శుద్ధ పాడ్యమి కానీ, కార్తీక మాసంలో ఏదైనా ఒక సోమవారం నుంచి కానీ, తక్కిన మాసాల్లో శుక్రవారం నుండి కానీ ఈ స్తోత్రంలోని ఒక్కొక్క నామాన్ని పఠిస్తూ తొమ్మిది రోజులు విడిచిపెట్టకుండా మధ్యలో ఏ రోజు కూడా ఆపకూడదు. అలా నన్ను బిల్వపత్రాలతో పూజించిన వారికి ఎంతటి దారిద్ర్యాన్ని కూడా తొలగించి సర్వ సంపదలు ఇస్తాను. ముందుగా గణపతిని, తర్వాత గురువును ధ్యానించి పూజా మందిరంలో పటము లేక లోహ ప్రతిమ అంటే బంగారు, వెండి, రాగి, ఇత్తడి రూపాల్ని ఉంచి యథాశక్తి అర్పించాలి. అలా బిల్వపత్రాలతో పూజించాలి. పూజ మధ్యలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా లేవరాదు. మరియు నైవేద్యము ఆవు పాలు కాచి చల్లార్చి పంచదార కలిపిన ఆవు పాలని నివేదించాలి. అలా ఆ ఆవు పాలు కుటుంబ సభ్యులు తాగాలి. అలా ఈ పూజ ఇహపర సుఖప్రదమైనది అని అమ్మవారు సెలవిచ్చారు. విధంగా ఇంద్రుడు అమ్మవారిని ఆజ్ఞాపించినట్లుగానే పూజించి స్వరాజ్యం పొందాడు. కాబట్టి నీవు కూడా అలాగే చెయ్యి. నీకు శ్రీ మహాలక్ష్మీదేవి ప్రతిమను ఇస్తాను, అష్టక స్తోత్రము ఉపదేశిస్తాను అని ఇలా పలికి వేదవ్యాస మహర్షి పింగళుడికి మహాలక్ష్మి అష్టకాన్ని ఉపదేశించాడు. ఈ స్తోత్రము మూడు పూటలా చదువుతూ మారేడు దళాలతో శ్రీ మహాలక్ష్మీదేవిని ఎవరైతే పూజిస్తారో ఈ lakshmidevi కటాక్షం తప్పక లభిస్తుంది అని వేదవ్యాసుడు ఆజ్ఞాపించగా పింగళుడు భక్తితో ఆయన చెప్పినట్లుగానే శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించాడు. అప్పుడు lakshmidevi ప్రత్యక్షమైంది. అతని దారిద్ర్యం తొలగించింది, సకల సంపదలు ఇచ్చింది. కాబట్టి బిల్వపత్ర పూజా ప్రభావము ఇటువంటిది అని చెప్పి అంతర్ధానమైంది lakshmidevi.
పల్లెటూర్లలో, అందులోనూ శివాలయాల్లో బిల్వ వృక్షాలు ఉండటం సర్వసాధారణము. పట్టణాలలో బిల్వ వృక్షాలు ఉండటము అనేది చాలా అరుదుగా ఉంటుంది. ఒకవేళ ఉన్నా కూడా అవి ఎక్కువ సంఖ్యలో లభ్యం కాకపోవడం మాత్రము అత్యంత అరుదేనని చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి ఈ వ్యాసం చదివిన వారంతా కూడా బిల్వపత్రాలతో పూజించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుకోవడం సహజమే. అలాంటి వారు మారేడు దొరకకపోతే మాత్రము చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటప్పుడు ఏం చెయ్యాలో కూడా వేదవ్యాసుల వారు చెప్పారు. వెండి లేక బంగారంతో నూట ఎనిమిది బిల్వపత్రాలు తయారు చేయించుకుని వాటితో కూడా పూజించవచ్చును. దేవతలు రాక్షసులు అమృతం కోరి క్షీరసాగరాన్ని మదిస్తే అందులో నుంచి క్షీరసాగర కన్యగా ఆవిర్భవించింది శ్రీ మహాలక్ష్మీదేవి. ఈమె అనంత రూపిణి అయినప్పటికీ అష్టలక్ష్మి స్వరూపిణి అయి ప్రధానంగా ఎనిమిది రూపాల్లో మనల్ని అనుగ్రహిస్తుంది. అవి ధనాన్ని ప్రసాదించే ధనలక్ష్మి, విద్యలను ప్రసాదించే విద్యాలక్ష్మి, ధాన్యాలను అందించే ధాన్యలక్ష్మి మరియు మానసిక స్థైర్యాన్ని అనుగ్రహించే ధైర్యలక్ష్మి, విజయాలనిచ్చే విజయలక్ష్మి, సంతాన సౌభాగ్యాన్ని కలిగించే సంతానలక్ష్మి, పరాక్రమాన్ని ప్రసాదించే వీరలక్ష్మి మరియు వైభవాలను అందించే గజలక్ష్మి, ఇలా ఎనిమిది రూపాల్లో ఆవిర్భవించి మానవుని మనుగడకు కావలసిన ముఖ్యమైన సంపదలను అనుగ్రహిస్తుంది. చక్కటి ఆకా అలంకరణలతో అలరారే సర్వవ్యాపిని శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారి దివ్యమంగళ విగ్రహంలోని అంతరార్థాన్ని మనం గ్రహించవలసి ఉంటుంది. కాబట్టి జ్ఞానరూపిణి అయినటువంటి అమ్మవారు సంపూర్ణంగా వికసించిన పద్మంలో కూర్చుని ఉంటుంది. ఇది సత్వగుణానికి పరిపూర్ణమైనటువంటి జ్ఞానరూపానికి ప్రతీక. బురదలో ఉన్నప్పటికీ కూడా దాన్ని ఏమాత్రం అంటనివ్వని పద్మము స్వచ్ఛతకు ప్రతిరూపమే lakshmidevi కరుణ నిర్మల జలం లాంటిది. అందుకే పద్మం చుట్టూ కూడా నిర్మలమైన జలం ఉంటుంది. కాబట్టి ఈ నీరే సకల ప్రాణులకు జీవనాధారము. అమ్మవారి అష్టోత్తరాలలో మొదటిది ప్రకృత్యై నమః అని, అంటే ఆమె ప్రకృతి స్వరూపంగా వర్ణించబడింది. అందుకు ప్రతిరూపంగా ఆకుపచ్చని చీర ధరించి పచ్చటి శోభతో ప్రాణులను మనుగడకు అవసరమైనటువంటి ప్రకృతిని నేనే అని నిరూపిస్తుంది. మరియు చతుర్విధ పురుషార్థాలుగా చెప్పబడే ధర్మ, అర్థ, కామ, మోక్షాలను తన నాలుగు చేతులలో దర్శింపజేస్తుంది lakshmidevi. కాబట్టి మానవ జీవితము సద్గుణాలతో పరిపూర్ణతను చెందాలనే దానికి సూచికగా అమ్మవారి పూర్ణ కలశాన్ని ధరిస్తుంది. ఐశ్వర్యానికి ప్రతీకగా బంగారు కాసులను కురిపిస్తుంది.
మరియు రాజరిక దర్భానికి శుభాలకు దర్పంగా ఆమెకి ఇరువైపులా కూడా రెండు ఏనుగులు వాటి తొండంతో అభిషేకిస్తూ ఉంటాయి. అటువంటి lakshmidevianugraham లభిస్తే ఇక జీవితంలో దొరకనిది ఏముంటుంది? అటువంటి మహాలక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహాన్ని పొందగలిగే శుక్రవారం రోజు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. మరియు శ్రీ మహావిష్ణువు కూడా ఈరోజు అంటే చాలా విశేషమైనది. మహావిష్ణుమూర్తి ఇల్లాలే శ్రీ మహాలక్ష్మీదేవి. కాబట్టే ఈ రోజున లక్ష్మీదేవిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి సకల సంపదలను అనుగ్రహిస్తుంది మహాలక్ష్మీదేవి. అంటే శుక్రవారాలన్నీ కూడా శ్రీ మహాలక్ష్మీదేవి ఆరాధనకు విశేషమైన రోజులు. వీటన్నింటిలోకి పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారానికి ఒక ప్రత్యేకమైన విశిష్టత ఉంది. సౌభాగ్యవతులు ఇల్లంతా కూడా ఈ రోజున కడిగి ముగ్గులు పెట్టుకుని పసుపు కుంకుమ రాసుకుని అలంకరించుకోవాలి. ఈ రోజున హయగ్రీవ అవతారం గురించి తెలుసుకుందాము. మహావిష్ణుమూర్తి ధరించినటువంటి అవతారాల్లో హయగ్రీవ అవతారం ఒకటి. ఈ అవతారంలో స్వామివారు వేదాలను ఉద్ధరించారు. అందువల్ల వేదాలతో పాటు సమస్తమైనటువంటి వాంగ్మయానికి, జ్ఞానానికి హయగ్రీవుడు అధిపతి అయ్యారు. ఈ అవతారంలో స్వామివారు గుర్రం ముఖము, మానవ శరీరంతో కలిసిన రూపుల్లో దర్శనమిస్తారు. స్వామి వామాంకం మీద lakshmidevi ఆసీనురాలై ఉంటుంది. స్వామి తెల్లటి శరీర ఛాయ కలిగి ఉండి శంఖము, చక్రము, చిన్ముద్ర, పుస్తకాలను నాలుగు చేతుల్లో ధరించి భక్తులకు దర్శనమిస్తారు. భాగవతము, స్కాంద పురాణము, భాగవతం వంటి పురాణ ఇతిహాసాల్లో హయగ్రీవ అవతారోత్పత్తికి సంబంధించి అనేక అంశాలు వర్ణితమై ఉన్నాయి. వీటి ప్రకారము ఈ అవతారోత్పత్తికి సంబంధించి అనేక కథలు వ్యాప్తిలో ఉన్నాయి. మధుకైటభులు అనే రాక్షసులు వేదాలను అపహరించి పాతాళంలో దాచిపెడతారు. అలా వేదాలు లేనిదే సృష్టి కార్యం చేయలేనని బ్రహ్మదేవుడు విష్ణుమూర్తికి విన్నవించుకుంటాడు. అప్పుడు వెంటనే శ్రీ మహావిష్ణువు హయగ్రీవ అవతారంలో పాతాళానికి చేరి రాక్షసులను వధించి వేదాలను రక్షించి బ్రహ్మదేవునకు తిరిగి అప్పగిస్తాడు. మరొక కథనం ప్రకారము దానవులతో యుద్ధం చేసి అలసిపోయినటువంటి శ్రీ మహావిష్ణుమూర్తి అల్లెతాటిని గడ్డం కింద ఉంచుకుని పోతూ ఉన్నాడు. అలా దేవతల కోరిక మేరకు శివుడు భ్రమర రూపం ధరించి అల్లెతాటిని కొరుకుతాడు. శివాలన తెగిన అల్లెతాటి వేగానికి విష్ణుమూర్తి శిరస్సు శరీరం నుంచి వేరుపడుతుంది. విచారపడినటువంటి దేవతలు గుర్రపు తల తీసుకువచ్చి శ్రీ మహావిష్ణువుకు అతికించి ఆయనను పునర్జీవితుడిని చేస్తారు. ఈ విధంగా స్వామివారు హయగ్రీవులయ్యారు. ఇంకా మరెన్నో కథలు హయగ్రీవ అవతారోత్పత్తికి గురించినటువంటి విశేషాలను మనకు తెలియజేస్తాయి. హయగ్రీవుడు పరిపూర్ణమైనటువంటి వేదమూర్తి. స్వామి రూపము సకల విద్యలకు నిలయంగా భాసిస్తూ ఉంటుంది. అంతేకాదు, హయగ్రీవుడు సకల దేవతా స్వరూపం కూడా. ఈ హయగ్రీవుని వల్లనే ఈ లోకానికి లలితా సహస్రనామము, త్రిశతి మొదలైనటువంటి విద్యలు అందాయి. సాక్షాత్తు హయగ్రీవ స్వామి అగస్త్య మహర్షికి శక్తి ఉపాసన రహస్యాలను బోధించినట్లుగా బ్రహ్మాండ పురాణంలో ఉంది. ఆధ్యాత్మిక ప్రపంచంలో అత్యంత ప్రాచుర్యం పొందినటువంటి లలితా సహస్రనామము శ్రీ హయగ్రీవుని వల్లనే లోకంలో వ్యాప్తిలోకి వచ్చింది. అంతేకాదు, సకల మంత్ర తంత్రాలకు సైతము హయగ్రీవుడు అధిపతి అని బ్రహ్మాండాది పురాణాలు విస్పష్టంగా ప్రకటిస్తూ ఉన్నాయి. మహోన్నత అవతారమూర్తి అయినటువంటి హయగ్రీవ స్వామిని అర్చించిన ఎందరో ఋషులు ఆత్మజ్ఞానాన్ని సంపాదించి తిరిగి ఆ విజ్ఞానాన్ని సమాజ పునరుద్ధరణ కోసము వినియోగించారు. సాక్షాత్తు పరమేశ్వర స్వరూపమైనటువంటి ఆదిశంకర్లు, విశిష్టాద్వైత మత సిద్ధాంతకర్త రామానుజాచార్యులు హయగ్రీవ ఉపాసన చేసి సర్వోన్నత జ్ఞానాన్ని సంపాదించారు. ఈ హయగ్రీవ ఉపాసన పుణ్యఫలితం వల్ల శ్రీపాద రాజతీర్థులనే పండితుడు రాజాస్థానంలో జరిగినటువంటి పాండిత్య సభలో విజయం సాధించాడు. కనుక మంత్ర ప్రభావం వల్ల శ్రీపాదునకు కలిగినటువంటి వాగ్బంధనం కూడా హయగ్రీవోపాసన వల్ల తొలగిపోయింది. గాలవుడు అనే మహర్షి హయగ్రీవుని ఉపాసన చేయటం వల్లనే వేద విద్య పారంగతుడయ్యాడని మహాభారతం చెబుతుంది. సూర్యునితో సమానమైనటువంటి సూర్యునితో సహా దేవతలందరూ కూడా హయగ్రీవుని ఉపాసన చేసినట్లుగా హయగ్రీవ ఉపనిషత్తు చెబుతోంది. ఈ హయగ్రీవ స్తుతిని నిశ్చల బుద్ధితో పారాయణ చేసిన వారికి సకల విద్యాబుద్ధులు కలుగుతాయని శాస్త్రవచనము. హయగ్రీవ ఉత్పత్తి జరిగినటువంటి పౌర్ణిమ రోజున శ్రీ మహావిష్ణువును హయగ్రీవ మూర్తిగా అర్చించి శనగలు, ఉలవలు, గుగ్గిళ్ళు నివేదన చేయాలి. ప్రత్యేకించి విద్యార్థులు నిత్యము హయగ్రీవ స్తోత్రాన్ని పఠించడం వల్ల ఉత్తమ విద్య స్వామివారి అనుగ్రహ ఫలితంగా లభిస్తుంది.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.